Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి త్రీ ఫోర్ డేస్ నుంచి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నటువంటి టమోటాలు ఎక్కువగా వస్తున్నాయి. అండ్ అనంతపురంలో కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. అండ్ దాదాపుగా ముప్పై మండీలు ఉన్నప్పటికీ ప్రజెంట్ వచ్చేసి పది లోపల మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. దాదాపుగా చాలా మండీలకి స్టాక్ అనేది రావడం లేదండి. సో ఇది ఇప్పటి ప్రజెంట్ సిచ్యువేషన్ అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి పన్నెండు వేల బ్లా ప్లస్ బాక్సెస్ అండి. అంటే ట్వెల్వ్ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చాయన్నమాట ఈరోజు వచ్చేసి. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.